Hello guys, welcome back to my channel. Day 1 in Phuket. Evening టైంలో మేమైతే హోటల్ నుండి వాకింగ్ స్ట్రీట్కి వెళ్తున్నాం. సో హోటల్ నుంచి వాకింగ్ స్ట్రీట్కి 800 మీటర్ డిస్టెన్స్ ఉంది. సో మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. సో నడుచుకుంటూ వెళ్తే మంచిగా ఆ స్ట్రీట్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు కదా అని చెప్పి. సో ఇదైతే హోటల్ వ్యూ అన్నమాట, చాలా బాగుంది కదా. సో ఇక్కడైతే అందరూ ఫారినర్సే ఉన్నారు, మోస్ట్లీ ఫుకెట్లో ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు.
మనం ఫారెన్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం కదా, సో ఎయిర్పోర్ట్లో అయితే కంపల్సరీ మనల్ని మోసం చేస్తారు. అంటే మనకి థాయ్ రూపీ వచ్చేసి ఇండియన్ రూపీ 1 రూపీకి 3 రూపీస్ ఉందనుకోండి ఫర్ ఎక్స్చేంజ్లో. జనరల్గా ఈరోజు ఆన్లైన్లో చూసుకున్నా, బట్ అక్కడ ఎయిర్పోర్ట్లో అయితే 6 రూపీస్ అలా తీసుకుంటున్నారు, ఛార్జ్ చేస్తున్నారు. సో బెటర్ మనం ఏంటంటే ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకోవడం బెటర్.
బెటర్. అలా ఆడుతూ పాడుతూ హోటల్ నుండి బయటికి రాగానే మాకైతే ఇక్కడ ఆల్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి. సో ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నా నాకైతే కళ్ళు మ్యాంగో పైనే వెళ్తాయి. అరే 80 రూపీస్ అంట కేజీకి, కొనేద్దాం అనే లోపే ఓహో మనం ఇక్కడ ఇండియాలో లేము, థాయిలాండ్లో ఉన్నాము, ఇక్కడ ఇంటూ 3 కాబట్టి ఎందుకులే అని చెప్పేసి, అయినా మనం పెద్దగా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తినే టైప్ అన్నట్టు బిహేవ్ చేస్తావేంటి సౌజీ, ఓవర్ యాక్షన్ చేయకు, నీకు సంబంధించిన జంక్ అక్కడుంది అని చెప్పేసి మళ్ళీ జంక్ ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూస్తే రకరకాలుగా ఉన్నాయి, చికెన్ని రకరకాలుగా ఎలా అంటే అలా మాడిఫై చేసి అయితే ఫ్రై చేసేసారు. సో చికెనే కాకుండా ప్రాన్స్, పోర్క్, ఫిష్ ఇవైతే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. వాటన్నిటిని చూడగానే నాకు ఎందుకో ప్రిజర్వ్డ్ ఫుడ్ అనిపించింది, ఫ్రెష్ అయితే కాదనిపించింది. ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పి జస్ట్ చూసి అయితే వచ్చిన.
అక్కడ అర్థవామ్స్ అవి మనం ఇందాక చూసినవి.
ఏమో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. మొత్తం మసాజ్లే కదా.
ముందుకెళ్ళాక ఇంకా ఉంటాయంట.
పోతావా?
వెళ్దామా? చేయించుకోవాలా?
నేనెందుకు మళ్ళా ఇక నువ్వు పోయిరా.
అయ్యో అయ్యయ్యో,
అయ్యో ఎంత కష్టం వచ్చే కొడుకుకి. Same same but different.
ఇదిగో ఇలా బోర్డ్స్ పట్టుకొని అయితే నిల్చుంటారు స్ట్రీట్స్లలో, మసాజ్ కావాలా మసాజ్ చేస్తాం రండి అని చెప్పేసి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి కావాల్సినంత మనీ ఇస్తే వాళ్ళు మంచిగా మసాజెస్ చేస్తారనమాట. మరి ఏ మసాజ్ చేస్తారో మాకు తెలియదు, వాళ్ళైతే మసాజ్ చేస్తా అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే హైలైట్ అండ్ క్రేజీ థింగ్ ఏంటంటే, శాండీ ముందు పోతేనేమో శాండీని పిలుస్తున్నారు, నేను వెనకాల వెళ్తానేమో నన్ను ఎవ్వరు పిలవట్లేదు. మరి ఓన్లీ మసాజ్ ఓన్లీ బాయ్స్కే చేస్తారేమో, మరి ఇది ఎక్కడి మసాజో మరి అవన్నీ నాకెందుకులే అని చెప్పేసి. కోకోనట్ ఎక్కడున్నా నాకైతే మనసు లాగుతుంది అనమాట, కోకోనట్ ఫ్లేవర్ ఏదైనా కానీ. ఇక్కడైతే కోకోనట్ ఐస్ క్రీమ్ అయితే టేస్ట్ చేస్తున్నా. ఐస్ క్రీమ్ అయితే బాగుంది కానీ నాకు పెద్దగా వెరైటీగా ఏం అనిపించలేదు కాబట్టి నేను మళ్ళీ కొనుక్కోలేదు. బట్ ఇక్కడ కోకోనట్ చూడండి ఎంత మంచిగా కొట్టిర్రో, చూడ్డానికే తాగాలని అనిపిస్తుంది కదా, అందుకే ఒకటి ముందొచ్చే వాళ్ళని నా వెనకొచ్చే వాళ్ళని కొంచెం ఇగ్నోర్ చేయండి.
నా
ఇక్కడ ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు, సో కవర్ చేయడం కష్టం. నేను ఏది ఆర్డర్ చేసినా ఏ ఫుడ్ తిన్నా సగమే తింటా, ఇంకా సగం శాండీకే, శాండీయే కంప్లీట్ చేస్తాడనమాట. ఇంకా స్ట్రీట్స్లలో ఎక్కడ చూసినా ఇంకా ఇవే చికెన్, పోర్క్, ప్రాన్స్, ఫిష్ ఇవి కాల్చుకుంటూ అమ్ముకుంటున్నారు. ఇంకొక సైడ్ కోకోనట్, ఇంకొక సైడ్ ఏమో mango sticky rice, mango with rice అమ్ముతున్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెరైటీస్ అయితే ఇట్లా స్ట్రీట్ ఫుడ్లను అయితే పెడుతున్నారు. సో ఇక్కడ కూడా అంతే.
వాడు ఏమంటుండంటే పక్కనే మా హోటల్ ఉంది, మా హోటల్కి వచ్చి తినండి, మీరు ఇండియన్సా, మీకు హిందీ వచ్చు కదా, మా హోటల్కి రండి బాగుంటుంది ఫుడ్ అని చెప్తున్నాడు.
సో ఇక్కడ నుండి అయితే ఇంకా పతాంగ్ బీచ్ అన్నట్టు, బీచ్ వే ఇది. సో ఇదే వాకింగ్ స్ట్రీట్ అంటారు అనమాట. సో ఇక్కడ ఇంకా ఎవ్రీథింగ్, పబ్స్, పార్టీస్, మసాజెస్, ఇంకా dance shows, songs, music, everything ఉంటుంది ఈ స్ట్రీట్లో. ఇంకా చూసిన వాళ్ళకు చూసినంత, ఎంజాయ్ చేసిన వాళ్ళకు చేసినంత, ఇంకా ఎవరు ఏం చేసినా ఎవరు పట్టించుకునేటోళ్ళే లేరనమాట. సో ఇంకా ఫ్రీ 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 అంటారు కదా. మా ఆయన ఈ వాకింగ్ స్ట్రీట్ చూసిన తర్వాత అనవసరంగా వైఫ్తో వచ్చినా అని ఫీల్ అవుతున్నాడేమో అని నేను ఫీల్ అయినా, అంత ఫ్రీడమ్ ఉందన్నమాట ఇక్కడ. సో మైకేల్ జాక్సన్ గెటప్ అయితే వేసి ఇట్లా యాక్షన్ చేస్తున్నాడు. సో యాక్షన్కి కూడా వచ్చిన వాళ్ళందరూ 100 బాట్స్, 200 బాట్స్ అట్లా వేస్తే పర్ఫార్మెన్స్ చేస్తా అని చెప్పి అయితే అతను వెయిట్ చేస్తున్నాడు అనమాట. సో ప్రతిదీ ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయాలన్నా, లేకపోతే మసాజ్ చేసే వాళ్ళతో ఫొటోస్ దిగాలన్నా, లేకపోతే రోడ్ షో చేసే వాళ్ళతో ఫొటోస్ దిగాలన్నా కూడా మనీ ఇస్తేనే ఫొటోస్ దిగడానికి, ఫొటోస్ తీయడానికి, వీడియోస్ తీయడానికి పర్మిషన్ ఉందన్నమాట. సో ప్రతి ఒక్క పబ్లో అండ్ క్లబ్లో అయితే పోల్ డ్యాన్స్ అయితే ఇగో ఇట్లా చేస్తున్నారు.
వెళ్ళొచ్చు కదా, వెళ్తావా?
సో ఈ స్ట్రీట్ మొత్తం లైక్ గోవాలానే ఉంది. గోవాలో ఎట్లా స్ట్రీట్స్ ఉంటాయో అట్లనే ఉన్నది. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ గోవా కంటే కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఉంది. అండ్ ఆల్సో ఎక్కువ కంట్రీస్ నుంచి ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఎక్కువ జనాలు, ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు. గోవాలో కొంచెం తక్కువ మంది వస్తారు కదా కంపేర్ టు this. So అంతే తేడా, మిగతావంతా సేమ్. ఈ స్ట్రీట్నే బంగ్లా వాకింగ్ స్ట్రీట్ అంటారంట. ఇది దాటిన తర్వాత పతాంగ్ బీచ్ ఉంటుంది. సో ఇంకా బీచ్ ఏరియాకి అయితే వచ్చినాము. ఇదే బీచ్ అన్నమాట, పతాంగ్. ఇంకా మేమైతే అట్లా బీచ్ దగ్గర కాసేపు వాక్ చేసుకుంటూ అట్లా వచ్చే అలల్ని చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ కాసేపు కూర్చొని అయితే బీచ్ వైబ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
మీకేమైనా నచ్చినాయా?
What is this? Real but not real pearls, right?
Which one?
These all are.
These are not real pearls. This shell could be real one, I guess.
వాళ్ళని తీయమంటుంది, మనల్ని ఎందుకు వద్దంటుంది? ఆమె తీయమంటుంది, నన్ను ఎందుకు వద్దంటుంది వీడియో?
చూసారు కదా ఏ రేంజ్లో ఉన్నారో అక్కడ. నేను జస్ట్ 5% చూపించిన, ఇంకా 95% నేను చూస్తే తట్టుకోలేరని చెప్పేసి అయితే నేను వీడియో షూట్ చేయలేదు.
నాకైతే అవన్నీ చూసిన తర్వాత తల నొప్పి వస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే కామెడీ చేస్తున్నాడు.
ఇక్కడ ప్రపంచంలో ఉన్న ఆల్ కంట్రీస్లో ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎందుకున్నారు అని అంటే ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ ఉన్నదల్లా ఒక్కటే ఫ్రీడమ్. ఇంత ఫ్రీడమ్ ఏ కంట్రీలో లేదని చెప్పేసి థాయిలాండ్కి అయితే చాలామంది వస్తున్నారు. ఆ ఫ్రీడమ్ ఏంటి అనేది మీకే వదిలేస్తున్నా ఇంకా. సో మొత్తం అవే స్ట్రీట్స్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గర్ల్స్ కాదు. థాయిలాండ్లో most of the people lady బాయ్సే ఉన్నారు, అందరు వాళ్ళే. కాకపోతే గర్ల్స్ లాగా కాస్మెటిక్ సర్జరీస్ చేసుకొని గర్ల్స్ లాగా కనిపిస్తున్నారు తప్ప ఇక్కడ మసాజ్ సెంటర్స్లో లేడీ బాయ్సే ఉన్నారు, డ్యాన్స్ చేసే వాళ్ళు వాళ్ళే ఉన్నారు. అసలు గర్ల్స్ అసలు ఎక్కువ లేనే లేరు, మొత్తం లేడీ బాయ్సే ఉన్నారు. అది తెలియక జనాలు ఎగబడి ఎగబడి పోతున్నారు. మరి ఎందుకు వెళ్తున్నారో నాకు తెలియదు కానీ అది మ్యాటర్. సో మేమైతే ఒక ఇండియన్ రెస్టారెంట్కి అయితే ఇంకా ఏదో ఒకటి తిందామని అయితే వచ్చినాము. వచ్చేసరికి ఇక్కడ మాకు మంచిగా హనుమాన్, లక్ష్మీదేవి మంచిగా వీళ్ళైతే కనిపించారు. ఇంకా మేమైతే హ్యాపీగా ఫీల్ అయినాము. వాకింగ్ స్ట్రీట్లో ఇండియన్ రెస్టారెంట్, that మన ఇండియన్ గాడ్స్ ఉన్నారంటే గ్రేటే అని అనుకొని నేనైతే నోట్లో పెట్టుకున్న జస్ట్ ఒక ముద్ద. ఆ ముద్ద తిన్నసరికి నాకు అర్థమైంది నేను 7 డేస్ ఇక్కడ సస్టైన్ అవ్వడం కష్టమే అని చెప్పేసి. బట్ ఇంకా అలవాటు చేసుకోవాలి అని చెప్పి తినేసిన మొత్తం.
రకరకాలుగా ఉంది మాస్టర్ అన్నట్టుంది.
కామ్గా బర్గర్ కింగ్లో బర్గర్ తినేస్తే అయిపోయేది కదా.
బర్గర్ ఎన్ని రోజులు నేను పొద్దున్నే కేఎఫ్సీ బర్గర్ తిన్నాను. అందుకే ఏటన్నా బయటకు వస్తే నాకు ఫుడ్తోనే ప్రాబ్లం, వేరే ఏది ఉండదు. ఇది 80 బాట్, ఇది 20 బాట్, చిన్న బాటిల్కి 500 ml.
500 ml మళ్ళీ
So మొత్తం 100 బాట్ అయిపోయింది. 100 బాట్ ఇంటూ 300 రూపీస్. ఒక్క డిన్నర్కి 300 రూపీస్ గాన్. అది కూడా సింప్లీ ఫుడ్,
డిన్నర్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
అవ్వలేదు, ఏదో చిన్నగా తినాలని తిన్నట్టు తిన్నాం. సో ఇక్కడైతే నేను బనానా చాక్లెట్ రోటీ తిందామని అనుకుంటున్నా. థాయిలాండ్ వెళ్ళక ముందుకు నేను ఇండియాలో ఉన్నప్పుడు రీల్స్ అయితే ఫుల్ గట్టిగా చూసిన. సో అందరు తింటుంటే నేను కూడా ఒకసారి ట్రై చేయాలని అనుకున్నా. సో ఇక్కడైతే నేను చాక్లెట్ బనానా రోటీ చెప్పిన, దానికి 100 బాట్స్ అవుతున్నాయి. సో ఈమెతే ప్రిపేర్ చేయడానికైతే రెడీ అవుతుంది. సో టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. సో మైదా పిండి తీసుకొని దాని మీద గీ రాసేసి బనానా పీసెస్ అన్ని వేసి దానిలో చాక్లెట్ వేసేసి కొంచెం సేపు స్టవ్ మీద పెట్టించింది.
100 బాట్లు బొక్క. రీల్స్ లో చూసి బాగుంటది అని చెప్పి చేపించిన. కాలుతుంది నాకు.
ฮัลโหล ฮัลโหล ขายของก่อนนี่เราหาเอง ขายของก่อนนี่ เฮ้ยเล่นเอาไปไว้เอง
నేను ఓన్లీ బనానా తింటున్నా, యాజ్ ఆఫ్ ఇంకా రోటీ తినలా. Let me try.
นี่ไง
అసలు 100 బాట్లు వర్తే కాదు.
వర్తే కాదు.
นี่
ఓ బనానా 3 రూపాయలు, కానీ ఇక్కడ 300 బొక్క. నడు.
బ్యాంకాక్ థాయిలాండ్ వచ్చిన వాళ్ళు ఈ బనానా రోటీ బాగా ఫేమస్ చేసేసారు కదా రీల్స్ లో. అంత వర్తే కాదు, వేస్ట్ గా మీ 100 బాటిల్ అయితే వేస్ట్ చేసుకోకండి. చపాతీలో బనానా పెట్టుకొని తింటే ఏ టేస్ట్ ఉంటుందో ఇంటికాడ ట్రై చేయండి, అదే టేస్ట్ వస్తుంది. ఇక్కడికి వచ్చి మాత్రం కొత్తగా ట్రై చేసి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. That is my personal opinion. నీకేమనిపించింది?
ఏమని?
ఏమనిపించినా చెప్పలేని సిచ్యువేషన్ లో ఉన్న పర్సన్ ఎవరన్నా ఉన్నాడు ఈ వరల్డ్ లో అంటే మా హస్బెండ్ అన్నమాట.
లేదు లేదు లేదు.
మసాజ్ కి నేను కొంచెం వెనకాల నుండి సాయండి ముందుకెళ్తే పిలుస్తున్నారు, "Come, come, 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 massage, massage" అని. నేను వెళ్ళి చేయబట్టుకుంటే అంటున్నారు. కామెడీ అసలు.
సో ఇంకా బీచ్ నుండి హోటల్కి తిరిగి వెళ్తుండగా ఫుల్ వర్షం. ఇక్కడ డైలీ 8 ఓ క్లాక్కి నైట్ వర్షం పడుతుందంట కంపల్సరీ. సో ఇక్కడైతే ఒక చైర్ దొరికింది, ఆ చైర్ దగ్గర కూర్చున్నాను నేనైతే. వర్షం తగ్గుతుందేమో అంటే అస్సలకే తగ్గలేదు. సో ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతవరకు ఎండ్ చేసేస్తున్నా. I hope మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను నాతో పాటు. సో రేపటి వీడియో అయితే చాలా బాగుంటుంది. రేపైతే ఫిఫీ ఐలాండ్కి వెళ్తున్నాము. ఆ వ్లాగ్ అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.